అందరికీ నమస్కారము. హర హర మహాదేవ శంభో శంకర. కార్తీకపురాణము 21వ అధ్యాయము. పురంజయుడు కార్తీక ప్రభావం తెలుసుకొనుట. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికుతోనూ, గజసైనికుడు గజసైనికుతోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతో ఖడ్గ గద బాణ పరశు మొదలగు ఆయుధాలు ధరించి ఒండర్లు ఢీకొని హూంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భేరి దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయాకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమి నందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగులు, గుర్రముల కళేబరాలు దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూసి చచ్చిపోయిన ప్రాణులని తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంబోజాది భూపాలురు సైన్యము చాలా నష్టమే పోయెను. అయినను మూడు అక్షౌహిణులున్న పురంజయుని సైన్యం వలన అతి సాహసంతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి మీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నువ్వు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడివై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటలు అనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడై ఉన్నందువలనే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరింగుము. నీవు చింతలతో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనని తలంపు కలదేని నా హితోపదేశము నాలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్యకర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామ స్మరణమును చేయుచు నాట్యము చేయుము. ఇట్లో నర్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతియేగాక శ్రీమన్నారాయణ్ణి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యము తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడివై దుష్ట సావాసము చేయుట చేత కదా నీకు అపజయం కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియచేసినట్లు చేయుమని హితోపదేశం చేసెను. శ్లోకము. అపవిత్రం పవిత్రో నానావస్థగతోపి వా యం స్మరే పుండరీకాక్షం స బాహ్యభ్యంతర శుచిం. 21వ రోజు పారాయణం సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.